మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి ఇరవై రెండు గురువారం రోజు విశ్వ సృష్టికర్త శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి పండగ శుభాకాంక్షలు మా కస్టమర్ దేవుళ్ళకి అన్ని రాజకీయ పార్టీల నాయకులకి రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి చిన్నలకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మంత్రులకు మా ఎమ్మెల్యే గారికి మా బంధుమిత్రులకి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మన సుధాకర్ జ్యువెలర్స్ గోల్డ్ అండ్ సిల్వర్ వర్క్స్ పాతగంజి నవాబ్పేట ప్రొపరేటర్ కె సుధాకర్ చారి మరియు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యొక్క విశ్వకర్మ భగవానుడి కోరుకుంటున్నాము జై విశ్వకర్మ జై జై విశ్వకర్మ ఫిబ్రవరి ఇరవై రెండు శుద్ధ త్రయోదశి గురువారం రోజు విశ్వకర్మ భగవానుడి పండుగ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మలకు మా కస్టమర్ల దేవుళ్లకు రాష్ట్ర ప్రజలకు అన్ని రాజకీయ పార్టీల నాయకులకు విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు